ప్రకాశం జిల్లా మార్కాపురం. ఇచ్చిన మాట తప్పకుండా అవకాశం వచ్చిన సమయంలో మార్కాపురం జిల్లా కేంద్రంగా ప్రకటించడం పట్ల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి ఈ నియోజకవర్గ ప్రజలు రుణపడి ఉంటారని ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి అన్నారు. పట్టణంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు ప్రకాశం జిల్లా మార్కాపురం జిల్లా కేంద్రం అయ్యేందుకు పోరాడిన పోరాట కమిటీ నాయకులను, పోరాటంలో పాల్గొన్న పలువురిని ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి ఇమ్మడి కాశీనాథులు శాలువాతో సత్కరించి అభినందించారు. అదేవిధంగా పలువురు వ్యాపారవేత్తలు, రాజకీయ నాయకులు, ప్రజా సంఘాలు ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డిని మరియు ఇమ్మడి కాశీనాథ్, పివి కృష్ణారావులను అభినందిస్తూ శాలువాతో సత్కరించారు. ఇచ్చిన మాట మరవకుండా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసే దిశగా కృషి చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుని గౌరవిస్తూ చంద్రన్న మార్కాపురం జిల్లాగా ప్రకటించాలని ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి కోరారు. సుదూర ప్రాంతాల వారికి మార్కాపురం జిల్లా కేంద్రం కావడం హర్షించదగ్గ విషయమని ఇమ్మడి కాశీనాథ్ అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, వ్యాపారవేత్తలు, ప్రజా సంఘాలు పాల్గొన్నారు.
మా పెద్దలు చంద్రబాబు గారి ఆశీస్సులు, మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారి ఆశీస్సులు, మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులు, మా యొక్క దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులు ఈ ప్రాంతానికి ఉన్నాయి. మేము ఇంకా ధైర్యంగా, నిశ్చింతగా, గుండెల మీద చేసుకొని ప్రశాంతంగా మా ప్రాంత ప్రజలు నిద్రపోయేటువంటి సమయం వచ్చిందని చెప్పి నేను ఈ సందర్భంగా మా అందరికి మనవి చేస్తా ఉన్నా. ఈ యొక్క జిల్లా సాధనలో ముఖ్యంగా మా మిత్రులు, మా జిల్లా మంత్రులు గొట్టిపాటి రవికుమార్ గారు, స్వామి గారు, అలాగే నా సహచర శాసనసభ్యులు జనార్దన్ గారు, అశోక్ రెడ్డి గారు, ఉగ్ర నరసింహారెడ్డి గారు, ఎరక్షన్ బాబు గారు, అలాగే లక్ష్మి గారు, పర్చూరు సాంబశివరావు గారు, సంతనూతలపాడు విజయ్ కుమార్ గారు, కందుకూరు ఇంటూరి నాగేశ్వరరావు గారు, వీరితో పాటు బీసీ జనార్దన్ రెడ్డి గారు, అలాగే మా మిత్రులు అనగాని సత్యప్రసాద్ గారు, కొల్లు రవీంద్ర గారు, నిమ్మల రామానాయుడు గారు, ఇలా మా మంత్రులందరూ కూడా ఈ జిల్లా ఏర్పాటు విషయంలో వారు చూపినటువంటి ప్రేమాభిమానాలకి, మా ప్రాంతంలో వారు మా కష్టాలన్నింటినీ కూడా అధికారులకి, అధినాయకత్వానికి తెలిసేలా కూలంకుషంగా వివరించి చెప్పి ఒప్పించే దాంట్లో వారు చేసినటువంటి పాత్రని కూడా మేము హర్షిస్తా ఉన్నాం. అలాగే మా ప్రాంతంలో సుపరిచితుడిగా ఈ ప్రాంత పార్లమెంట్ సభ్యులుగా ఉన్నటువంటి మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారు, మా జిల్లా అధ్యక్షులు బాలాజీ గారు, మా మిత్రులు మారిటైమ్ బోర్డ్ చైర్మన్ సత్య గారు, ఇలా అందరూ కూడా ఈ జిల్లా ఏర్పాటు విషయంలో 100% సహకరించారు. వారికి మా నియోజకవర్గ ప్రజల తరపున పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. నూతనంగా ఏర్పడినటువంటి మార్కాపురం చంద్రన్న మార్కాపురం జిల్లా తరపున మా ముఖ్యమంత్రి గారైనటువంటి ప్రియతమ ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, మా యువ నాయకులు నారా లోకేష్ బాబు గారికి, మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, పెద్దలు భారత ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారికి, అందరికీ హృదయపూర్వకంగా మా చంద్రన్న జిల్లా ప్రజల తరపున హృదయపూర్వకంగా పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఎంతో వెనుకబడ్డ ప్రాంతమైనటువంటి మార్కాపురం అనాదిగా అణిచివేయబడింది. ఎటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ లో ఇతర ప్రాంతాలతో పోల్చుకుంటే చాలా వెనుకబడిపోయి ఉన్నాం. కంప్లీట్ ఫ్లోరిన్ పీడిత ప్రాంతం, త్రాగటానికి మంచినీళ్లు కూడా లేనటువంటి ప్రాంతం. బోర్లు వేస్తే ఉప్పు నీళ్లు తప్ప రెండో నీళ్లు పడవు. ఆ ఉప్పు నీళ్ళల్లో కూడా ఫ్లోరిన్ నీళ్లు. కటిక దరిద్రము, కటిక పేదరికం ఏ రకంగా ఉంటుందో ఈ ప్రాంత వాసులందరూ కూడా చూశారు. అటువంటి తరుణంలో ఈ వెనుకబడ్డ ప్రాంతాన్ని ఒక జిల్లాగా చేసుకుంటే వెనుకబడ్డ ప్రాంతానికి వచ్చేటువంటి నిధులతోటైనా ఈ ప్రాంతాన్ని బాగుపరుచుకోవచ్చన్న ఒక లక్ష్యంతో ఈ వేదిక మీద ఉన్నటువంటి అందరము అన్ని పక్షాల వారు, రాజకీయ పక్షాలు కావచ్చు, వ్యాపార వర్గాలు కావచ్చు, ఇతర వర్గాలు కావచ్చు, అన్ని వర్గాల వారు ఒక తాటిపై నిలబడి 63 రోజుల పాటు ఏకతాటిన ఒక ఉద్యమాన్ని ప్రజల్లోకి తీసుకుని వచ్చి ఈ ప్రజల ఆక్రందనని గత ప్రభుత్వ పాలకులకు తెలియజేస్తే వాళ్ళు కనీసం మమ్మల్ని పట్టించుకున్న పాపాన పోలేదు. మా మొర ఆలకించినటువంటి పరిస్థితి లేదు. ఈ ప్రాంత ప్రజల యొక్క గోడుని అర్థం చేసుకున్నటువంటి పరిస్థితి.